నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకుదెరువు నిమిత్తం వేల మంది, లక్షల మంది భారతీయులు Gulf దేశాలకు వస్తూ ఉన్నారు. అందులో వచ్చిన కొంతమంది అయితే కనపరాకుండా పోతూ ఉన్నారు. ఇందులో భాగంగానే బహ్రెయిన్ దేశానికి వచ్చిన ఒక తెలుగు వ్యక్తి అయితే కనిపించలేదు. ఫోటోలో కనిపిస్తూ ఉన్న వ్యక్తి పేరు హరి, మైదుకూరు, కడప డిస్టిక్ అన్న. అలాగే ఆయన యొక్క నాన్నగారి పేరు వీరయ్య, అమ్మగారి పేరు ఓబులమ్మ, అలాగే ఆయన యొక్క భార్య పేరు నిత్య పూజమ్మ గారు. అలాగే ఆయన రెండు సంవత్సరాల నుంచి మిస్సింగ్ అన్న. రెండు సంవత్సరాల నుంచి కుటుంబానికి ఎటువంటి ఫోన్ చేయలేదని చెప్పి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు మన యొక్క సబ్స్క్రైబర్ ద్వారా మనల్ని అయితే సంప్రదించడం జరిగింది. ఆయన ముప్పైవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల పదిహేడు ఆయన బహ్రెయిన్కి అయితే వెళ్ళడం జరిగింది. బహ్రెయిన్లో రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఒక్క ఫోన్ కూడా చేయలేదంట కుటుంబ సభ్యులకు. జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు సంవత్సరాల నుంచి ఒక్క ఫోన్ కూడా చేయడం లేదు. ఫోటోలో ఉన్న వ్యక్తి గాని కనిపిస్తే బహ్రెయిన్లో ఉన్న మన భారతీయులు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క నెంబర్కు ఫోన్ చేసి ఆయన యొక్క వివరాలు తెలపండి. అలాగే హరి గారు ఈ యొక్క వీడియో చూస్తూ ఉంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి నేను బహ్రెయిన్లో క్షేమంగా ఉన్నానని చెప్పి వాళ్లకు సమాచారం అందించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.